మల్లికుదుర్ల ఈరోజు మల్లికుదుర్ల గ్రామంలో ఎంపీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటేయాలని మల్లికుదుర్లలోని మహిళలందరము కూడా గడప గడపకు బొట్టు పెట్టుకుంటూ ప్రచారం చేయడం జరిగింది. మల్లికుదుర్ల గ్రామం ఈరోజు ఇంత సస్యశ్యామలంగా ఉండటానికి కారణం డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగాం ఎమ్మెల్యే. ఇంతకుముందు ఇంతకుముందు వారు రెండు పర్యాయాలు ఎమ్మెల్సీగా ఉన్నారు. డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి సొంత గ్రామం సోడ్చపల్లి, మన వేలేరు మండల ప్రదాత, వేలేరు మండల అభివృద్ధి ప్రదాత, సోడ్చపల్లి గ్రామ ముద్దు బిడ్డ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి అభివృద్ధి మీకంటే మీకు తెలుసు, కానీ ప్రత్యేకించి ఈరోజు చెప్పవలసిన అవసరం చాలా ఉన్నది. ఈరోజు మల్లికుదుర్ల గ్రామానికి రోడ్లు వచ్చినా, నీళ్లు వచ్చినా, కమ్యూనిటీ హాల్ వచ్చినా, ఎవ్వి వచ్చినా కూడా రెండు వేల పదహారులో వేలేరు మండలం ఏర్పడింది. రెండు వేల పదహారు నుండి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ గ్రామానికి ఎన్ని నిధులు వచ్చినాయో కూడా నేను ఈ ఈ పత్రికా సమావేశం తప్పకుండా చెప్తున్నాను. మన మల్లికుదుర్ల గ్రామానికి సీసీ రోడ్లు తొంభై లక్షలు, అవి పల్లా రాజేశ్వరరెడ్డి గారే ఇచ్చినారు. ఇవే కాకుండా ఈ మూడు గ్రామాలకు గుల్లసాగర్ టు సోర్సపల్లి, సోర్సపల్లి టు మల్లికూర్ల పెద్ద చెరువుకు నీళ్లు రావడానికి తొమ్మిది కోట్లు, అవి కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారే ఇచ్చినారు. ఇవే కాకుండా మనకు ధర్మసాగర్ టు వేలేరు వరకు ముప్పై ఆరు కోట్ల రోడ్డు మన మల్లికూర్ల గ్రామం నుంచే వేయింది, అది కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారే ఇచ్చినారు. మన మల్లికుదుర్ల గ్రామంలో మహిళా కమ్యూనిటీ హాలు, కమ్యూనిటీ హాలే కాకుండా దానికి కాంపౌండ్ సంబంధించిన ఇరవై లక్షలు కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారే ఇచ్చినారు. తర్వాత మల్లన్నగుట్ట దేవస్థానం ఉన్నది మన దగ్గర, అక్కడ కమ్యూనిటీ హాలు, తర్వాత హైమాక్స్ లైట్స్, గుండం కాడ రేలింగ్ కూడా అవి ఒక డెబ్బై లక్షలు, అవి కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారే ఇచ్చినారు. ఇట్లా చెప్ కేవలం మల్లికుదుర్ల గ్రామానికే ఒక మూడు కోట్ల నిధులు ఈ పది సంవత్సరాల కాలంలో పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఇచ్చినారు. ఈ ఈ రోజు నాడు మల్లికుదుర్ల గ్రామంలో దాదాపు నాకు తెలిసి ఎయిటీ పర్సెంటేజ్ సీసీ రోడ్లను మనం కంప్లీట్ చేసుకున్నామంటే అది పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఇచ్చినారు. పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఇచ్చినారు, పైనుండి కేసీఆర్ గారు ఇచ్చినారు. అంటే దాని అర్థం ఏంటిది? కారు గుర్తే ఇచ్చింది. మన ఊరికి ఏ ఫండ్ పట్టుకొచ్చినా, రోడ్ అయినా, కమ్యూనిటీ హాల్ అయినా, నీళ్ళు వచ్చినా కూడా అవన్నీ కారు గుర్తు. కారు గుర్తు అంటే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలోనే మల్లికూర్ల గ్రామము ఈ రోజు ఇంత సస్యశ్యామలంగా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ వల్ల, మన పల్లా రాజేశ్వరరెడ్డి గారి వల్లనే. ఇవి మనము కోడి కూడా తిని తిని అక్కడనే ముక్కు భూమి రాస్తుంది కానీ అక్కడనే పోతుంది. మనము మన మనుషులందరం కూడా కొంచెం అంటే ఆలోచించాలి, ఎవరి వల్ల ఈ పది సంవత్సరాల కాలంలో మన మల్లికూర్ల గ్రామం అభివృద్ధి చెందుతుంది.
మీ అన్ని మిగతా గ్రామాలన్నీ చూస్తాను, మీరు మిగతా గ్రామాలను చూస్తాను, మల్లికూర్ల గ్రామం చూస్తాను. మన ఊర్లో ప్రతి ఒక్కటి ఉన్నది. కావాల్సింది చిన్న చిన్న కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి. అవి కూడా నాకు తెలిసి అందరు ఉత్తమ మాట చెప్తారు, ఎవ్వరు చేయరు. అవి కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారు చేస్తారు. మీరందరూ కూడా ఆశీర్వదించి ఆశీర్వదించి నన్ను జెడ్పీటీగా వేస్తే నాకు సంబంధించిన వరకు నేను జెడ్పీటీసీగా ఈ మండలానికి నాకు తెలిసి కోటి రూపాయల పైనే ఫండ్ పట్టుకొచ్చినాను. మన మల్లికూర్ల గ్రామంలోనే సీసీ రోడ్డు కానీ, హైమాక్స్ లైట్స్ కానీ, బోరు కానీ ఒక ఇరవై లక్షల రూపాయలు నేను ఈ గ్రామంలోనే పెట్టినాను. ఇవ దీని అన్నిటికీ కారణము అంటే ఇంత చిన్న మండలానికి నేను జెడ్పీటీసీగా ఉన్నా కూడా ఈ రోజు నేను కోటి రూపాయల వర్క్ తెచ్చిందంటే అది మన జెడ్పీ చైర్మన్, మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ అన్న. సుధీర్ అన్న మిగతా జెడ్పీ చైర్మన్ లాగా మాతో పాటు షేర్ తీసుకుంటాడు. మిగతా ఎక్కడ కూడా జెడ్పీలలో కొంచెం చైర్మన్ సార్ ఎక్కువ తీసుకొని జెడ్పీటీసీలు తక్కువ ఇస్తారు. కానీ ఆయన అట్లా కాదు, మా జెడ్పీటీసీలందరికీ ఫండ్ ఇచ్చిన తర్వాతనే ఆయన తీసుకుంటాడు. మీకు అందరికీ ఎక్కడ ఏం కావాలో తీసుకొని రమ్మా, మిగిలిన ఫండే మేము తీసుకొని చెప్తారు. చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు నిలబడిన ఇద్దరు అభ్య అభ్యర్థులు కూడా అపర కుబేరుడు. కానీ మన మన ఎంపీ అభ్యర్థి సుధీర్ అన్న కుచేలుడు, కనీసం ఉండటానికి కూడా ఇల్లు లేదు. మీరందరూ కూడా మీరు మీరందరూ కూడా ఈసారి ఎంపీ ఎలక్షన్స్ తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి మల్లికుర్ల గ్రామంలో ఎక్కువ పర్సంటేజ్ కారు గుర్తుకు ఓటేస్తే నా నా వరకు నేను మిగతా సీసీ రోడ్లు కానీ ఇంకేమైనా డెవలప్మెంట్ ఫండ్ ఉన్నా కానీ తప్పకుండా ఇవన్నీ కూడా నేను తెచ్చేది పల్లా రాజేశ్వర రెడ్డి గారి ద్వారానే. ఏమి జరిగినా కూడా ఈ వేలేరు మండలం తెచ్చింది పల్లా రాజేశ్వర రెడ్డి గారే, వేలేరు మండలం అభివృద్ధి చేసింది కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారే. దీనికి ఎవరన్నా వేరే కారణంగా మాట్లాడితే నేను మీరు అర్ధరాత్రి పన్నెండు గంటలకు నన్ను పిలిచినా కూడా నేను లేచి రెడీగా ఉంటా. మీరు చర్చకు రమ్మంటే చర్చకు వస్తా, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. వేలేరు మండలంలో పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎంత వర్క్ ఇచ్చింది, ఎంత ఎన్ని కోట్ల ఫండ్ తెచ్చింది లెక్కలతో సహా చెప్తా, లెక్కలతో సహా నేను నేను చెప్తాను. ఎక్కడికి రమ్మంటే మీరు అక్కడికి వస్తా. ఇవన్నీ మర్చి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మాట్లాడే వాళ్ళతో నాకు సంబంధం లేదు. నాకు వేలేరు మండలం అభివృద్ధి ముఖ్యం. అందులో మల్లికూరులో నా సొంత గ్రామం, దాదాపు ఇక్కడ ఎనభై పర్సెంట్ అభివృద్ధి జరిగింది. మిగతా అభివృద్ధి కూడా నేను తప్పకుండా చేస్తా. మీరు నాకు ఒకసారి అవకాశం ఇచ్చిండ్రు, నా అవకాశం ఇచ్చినప్పుడు దాదాపుగా మీకు ఈ గ్రామానికి మూడు కోట్ల ఫండ్ వచ్చింది. అది పల్లా రాజేశ్వర రెడ్డి గారి ద్వారానే. మీరు ఈసారి ఎంపీ ఎలక్షన్స్ లో తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారి పేరును చెడగొట్టకుండా మీరు ఎక్కడికో తీసుకంటే పైకి తీసుకెళ్తారని మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కూడా మనం బీఆర్ఎస్ పార్టీని అభ్యర్థినే గెలిపించినాం. కానీ ఆయన కక్కుర్తి కొద్దీ వేరే పార్టీలకు పోయినాడు. కానీ మేము మాత్రం అదే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. మళ్ళీ కారు గుర్తుకు ఓటేయమని చెప్తారు. పోయిన వ్యక్తితోని మనకు సంబంధం లేదు. మన మల్లికూర్ల గ్రామ అభివృద్ధి మనకు ముఖ్యం. ఈసారి కూడా మీరు ఎంపీ అభ్యర్థి కోసం కారు గుర్తుకు ఓటేసి మల్లికూర్ల గ్రామ మహిళలందరికీ కూడా మీకు పాదాభివందనాలు. మీరు అందరూ కూడా కారు గుర్తుకు ఓటేసేయాలని, ఓటు వేయాలని నా విన్నపము, నా విజ్ఞప్తి. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు మహిళలందరూ కూడా ఇంత పెద్ద మొత్తంలో తరలి వచ్చి ఈ మల్లికూల గ్రామంలో గడప గడపకు ప్రచారం చేసినందుకు మరి ఒకసారి వాళ్ళకు హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సుధీర్ అన్న, జై పల్లా అన్న, జై పల్లా అన్న. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.